చూసారు కదా పూజ. ఈ పూజలో నేను ఒక్కటి మిస్ చేశా. అది ఈ వీడియో ఫుల్గా ఎవరు చూస్తారో వాళ్ళు కనిపెడతారు. అదేందో కామెంట్ రూపంలో చెప్పండి. అది ఏం పెట్టలేదు మమత, నువ్వు ఇది పూజలో చేయలేదు అని కామెంట్ చేయండి. ఎవరైతే ఈ వీడియో ఫుల్ చూస్తారో వాళ్ళకి అర్థమవుతుంది. కాబట్టి కంపల్సరీ ఈ ఫుల్ వీడియోని చూడండి, స్కిప్ చేయకుండా. నేను చేసిన మిస్టేక్ కాదు, నేను ఎప్పుడు అది పెట్టను. గెస్ చేసి నాకు కామెంట్ చేయండి. దీపాలు పెట్టా, హారతి ఇచ్చా, అదేంది తాంబూలం పెట్టా, ప్రసాదం కింద ఖర్జూరం అన్నీ పెట్టా, పువ్వులన్నీ. ఒకటి లేదు దాంట్లో, అది చెప్పండి, చూద్దాం. హాయ్ అందరికీ, welcome to our channel Mamatha USA Vlogs. ఈరోజు ఈ వీడియో ఏమి అంటే, శనివారం పూజ చేద్దామని మార్నింగ్ స్టార్ట్ చేశాను. ఒక చిన్న థాట్ వచ్చింది, అలాగే చూపిద్దాం మీకు కూడా నా పూజ గది ఎలా ఉందో అని ఈ వీడియో స్టార్ట్ చేశా. ఇంతకీ అమెరికా ఇళ్ళల్లో పూజ గది ఎలా ఇచ్చారో, ఎలా అరేంజ్ చేస్తారా లేదా అనేది ఈ వీడియో ద్వారా మీకు చూపిద్దామని చెప్పి ముందుకొచ్చాను. నేను ఎలా పెట్టుకున్నాను స్టార్టింగ్ వచ్చినప్పుడు అని ఈ వీడియో స్టార్ట్ చేశా. రండి చూద్దాం. వీడియోలోకి వెళ్ళే ముందు ప్లీజ్ మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే please like, share and subscribe చేయండి. సబ్స్క్రైబ్ చేసినాక బెల్ ఐకాన్ని క్లిక్ చేస్తే ఆల్ అని వస్తుంది. ఆల్ అని క్లిక్ చేస్తే నేను ఏ వీడియో పెట్టినా మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుంది. రండి ఇప్పుడు చూద్దాం. ముందుగా నేను స్టార్టింగ్ వచ్చినప్పుడు ఇలా పెట్టుకున్నానండి పూజ గదిని. ఇక్కడ అమెరికా వాళ్ళు ఎటువంటి పూజా రూమ్ అనేది ఇవ్వరు. మనమే ఒక ప్లేస్ అంటూ చూసుకొని వాస్తు ప్రకారం కావాలంటే పెట్టుకోవచ్చు. నాకు ఏమి దొరకలేదు. ఇట్లా కింద ఫొటోస్ పెట్టడం నచ్చక గ్రాసరీస్కి వెళ్ళింటే ఇలాంటిది ఒక బాక్స్ దొరికింది. అందుకే దాన్ని బోర్లా వేసి దాని మీద ఫొటోస్ని పెట్టుకున్నాను. ఇండియా నుంచి తీసుకొచ్చా ఈ ఫొటోస్ అన్నీ. నీట్గా బబుల్ ర్యాప్ ప్యాక్ చేసుకొని ఒక టవల్స్లో టక్యూ టవల్ లాగా ఫోల్డ్ చేసి తీసుకొచ్చా జాగ్రత్తగా. ఇది చూస్తారా, పూజా సామాన్లు కొద్దిగానే తీసుకొచ్చా, అన్నీ ఇండియాలోనే పెట్టొచ్చా. నాకు ఇక్కడ ఏం కావాలో అవి మాత్రమే. మేము కలశం పెడతామండి, దానికి ఆకులు ఏం దొరకవు కాబట్టి ఇక్కడ ఊరికే జస్ట్ ఫ్లవర్స్ పెడతాను. ఇప్పుడు ఇలా ఉంది కదా, వచ్చినప్పుడు ఇలా అరేంజ్ చేసుకున్నాను. ఇప్పుడు ఎలా అరేంజ్ చేసుకున్నా కూడా చూపిస్తాను. చూస్తున్నారు కదా, ఇదండి నా పూజా రూము. నేను ప్రతి శనివారం కలశం పెట్టుకుంటానండి. ప్రతి శనివారం ఫొటోస్ అన్నీ క్లీన్ చేసి బొట్లు పెట్టి కలశం పెట్టుకుంటా. మా ఇంటి కులదైవం ఆంజనేయ స్వామి అండి, కాబట్టి శనివారం శనివారం పూజ చేసుకుంటా. ఇండియాలో అయితే మనకి తమలపాకులు, పువ్వులు అన్నీ దొరుకుతాయి. ఇక్కడ అసలు పువ్వులు, తమలపాకులు ఎమర్జెన్సీ కంటే దొరకవు. ఇన్ కేస్ ఫెస్టివల్ టైమ్స్ అలా కావాలి అంటే ఇండియా స్టోర్కి వెళ్తే పాన్ ఆకులు అని అడిగితే ఇస్తారు తమలపాకులు. ఇంక పువ్వులు అంటే ఓన్లీ జూన్, జూలై, ఆగస్ట్ ఈ 3 మంత్స్ దొరుకుతాయి. ఆ తర్వాత దొరకవు పువ్వులు. ఇప్పుడు వచ్చేది కూడా శ్రావణ మాసం కాబట్టి మనం పువ్వులు కావాలి అంటే ఈ టార్గెట్ ఇట్లా వెళ్తే అక్కడ పువ్వులవి బొకేస్ పెట్టింటారు. చామంతి పువ్వులు అట్లా ఏ ఫ్లవర్స్ చాలా రకాలు ఉంటాయి. బొకేస్ అమ్ముతారు. ఆ బొకేస్ని కొనుక్కోవచ్చు. లేదు అంటే ఈ చామంతి పువ్వులవి కుండీలతో సహా అమ్ముతారు. చెట్టు చెట్టునే మనం తీసుకొచ్చి నాటుకుంటాం కదా, అట్లాంటి చెట్టు దొరుకుతుంది. దాన్ని తీసుకొచ్చి మనం ఫ్లవర్స్ని కట్ చేసుకొని పూజకు వాడుకోవచ్చు. అట్లా ఇక్కడ దొరికేది. కాబట్టి నేను ప్రతి శనివారం కలశంలోకి ఊరికే జస్ట్ ఆకులు ఏం పెట్టను, పువ్వు వేసి దర్శనం చేసుకుంటాను అంతే. రండి చూపిస్తా. ఇప్పుడు ఫొటోస్ అన్నీ తూడ్చేసి బొట్లు పెట్టాను, అన్నీ అరేంజ్ చేసేద్దాం. ఈ పువ్వులు మన అపార్ట్మెంట్ కింద ఒక 3 చెట్లు ఉన్నాయండి, అందులోవే ఈ పువ్వులు సాయంకాలం తెంపుకొచ్చాను. ఇవి లాస్ట్ అయిపోయినాయి అన్నీ, మళ్ళీ కావాలంటే పువ్వులు కొనుక్కోవాల్సిందే అండి. పూజ ఐటమ్స్ అన్నీ ఫుల్ నీట్గా వాష్ చేశాను. పీతాంబరమును పౌడర్ వేసేసి ఫొటోస్ అంతా బొట్లు పెట్టేసా. పూజ స్టార్ట్ చేసేద్దాం అండి. ఫొటోస్కి అంతా బొట్లు పెట్టి పువ్వులు పెట్టేసా. అదేవిధంగా పూజా సామాన్ అన్నీ వాష్ చేసి దానికి కూడా బొట్లు పెట్టా. ముందుగా కలశంలోకి వాటర్ వేస్తున్నా. పసుపు కుంకుమ పెట్టేసినప్పుడే వాటర్ వేసి, ఇది ఇండియా స్టోర్లో గంగా జలం అని దొరుకుతుంది. ఇట్లా డబ్బా జస్ట్ అవి 2-3 డ్రాప్స్ అందులోకి వేసేసి శ్రీరామ రామ రామేతి పసుపు కుంకుమ పువ్వు అక్షంతలు కలశంలోకి వేసా. ఇది ఇప్పుడు పూజిద్దాం. శ్రీరామ రామ రామేతి రమే పదార్థంబు సాయంకాలము సంకీర్తనము చేసి.
చూస్తున్నారు కదా, అమెరికాలో మా ఇంటి పూజ గది అండి ఇది. అందరూ దర్శనం చేసుకోండి దేవుణ్ణి. అందరికీ మంచి ఆయు ఆరోగ్యాలను ప్రసాదించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంతకుముందు అట్ట బాక్స్ పెట్టుకున్నాను కదా, ఈ మధ్యనే ఈ పీట అనేది మా ఫ్రెండ్ ఇచ్చింది, దాన్ని అరేంజ్ చేసుకున్నాను ఇలా. అదేవిధంగా టెంకాయ ఎప్పుడైనా కొట్టడానికి ఒక పెద్ద రాయి కూడా పెట్టుకున్నాం. చూశారు కదండి అమెరికాలో పూజ గది అని. అమెరికా వాళ్ళు ఎలాంటి పూజ గది అంటూ సపరేట్ ఇవ్వరు. మనమే ఒక ప్లేస్ని అరేంజ్ చేసుకొని దాన్నే పూజ గది అనుకోవాలి అంతే. ఇలా నా పూజ గది అని కాదు, నేను ఒక ప్లేస్లో ఇలా పెట్టుకొని దీన్నే నా పూజ గదిగా అనుకొని చేసుకుంటున్నాను. చూస్తున్నారు కదా, ఇలా ఉంటుంది. ఈ వీడియో చేయడానికి కారణం ఎవరైనా ఒకరికైనా యూజ్ అయితే I'm happy, అందుకని ఈ వీడియో చేశాను. ఇలాంటి మరిన్ని వీడియో కావాలంటే ప్లీజ్ మన ఛానల్ని లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.